రోజులలో జరిగిన ఒక అద్భుతమైన ఘనకార్యంగా చెప్పొచ్చు. ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశాన్ని చూసుకుందాం. మేడిగడ్డపై జియో ట్యూబ్ వాల్ చుట్టూగా గ్యాబింగ్ బాక్సుల ఏర్పాటు, 500 మీటర్ల పొడవు, 2.5 కిలోమీటర్ల ఎత్తుతో తాత్కాలిక కట్ట, కన్నపల్లి వద్ద నిర్మాణం, 10 కోట్ల అంచనా వ్యయం. ఇక నవంబర్లో నిర్మాణ ప్రారంభం, నెలలో పూర్తి అంచు కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఏం జరిగింది అంటే ఈ మేడిగడ్డ పంచాయతీ ఎవరు చెప్తే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తున్నాడా? పోనీ ఆయన కాకుండా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నిపుణులు, ఆ సీనియర్ ఇంజనీర్లు చెప్తే ఏమన్నా రేవంత్ రెడ్డి విన్నాడా? ఇన్లే కదా. ఈయనకి ఎవరు చెప్పాలనో వాళ్ళు చెప్తేనే వింటాడు. సో ఇప్పుడు అదే జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఏంది, జస్టిస్ గారు చెప్పిన తర్వాత వారి ఆదేశాలు రావడంతోనే మేడిగడ్డకు సంబంధించిన పునర్నిర్మాణ పనులు చేపడుతున్నామంటూ కేబినెట్కు సంబంధించి ఒక చర్చ కొనసాగింది. అంటే మీరు అందరూ ఆలోచించాలి, ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ప్రధానంగా కూడా మేడిగడ్డపై జియో ట్యూబ్ వాల్ కానీ లేకపోతే ఇతరత్ర కానీ ఏంది అంటే కేవలం అది ఎవడు చెప్తే వింటాడో వాడు చెప్తేనే వింటారు. రేపు పొద్దుగాల మనం చెప్తే వింటారు. కేంద్రం రెండు అక్షంతలు వేయంగానే హుటాహుటిన ఈయన ఏం చేస్తాడంటే పూర్తి స్థాయిలో కూడా పరుగులు ఎత్తాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరో అంశానికి పోదాం. సిబిఐకి చిక్కిన ఏంది, సిబిఐకి చిక్కిన సిబిఐ మధ్యప్రదేశ్లో నర్సింగ్ స్కామ్, హైకోర్టు ఆదేశాలతో కాలేజీలలో తనిఖీలు, యాజమాన్యాల నుంచి భారీగా వసూలు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఓ ఇన్స్పెక్టర్, విస్తృత సోదాలు, అక్రమ సొమ్ము పట్టువేత, మరో ఇన్స్పెక్టర్ సహా 13 మంది అరెస్ట్, కాలేజీలలో చైర్మన్లు, డైరెక్టర్లు, ప్రిన్సిపాల్లు, మధ్యవర్తుల ద్వారా సహా 23 మందిపై ఎఫ్ఐఆర్ నమోదు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సాధారణంగా ఏదైనా అవినీతి జరిగితే సిబిఐ దర్యాప్తు జరుగుతుంది, కానీ స్వయంగా సిబిఐ అధికారుల అవినీతి పైన సిబిఐ దర్యాప్తు జరుగుతున్న విచిత్ర పరిస్థితి మధ్యప్రదేశ్లో నెలకొంది. ఆ రాష్ట్రంలో నర్సింగ్ కాలేజీలో అవకతవకలు గుర్తించి నివేదిక ఇవ్వమని ఆ రాష్ట్ర హైకోర్టు సిబిఐని ఆదేశిస్తే అక్రమాలను గుర్తించడం మాట అటుంచి స్వయంగా సిబిఐ అధికారులే అవినీతికి పాల్పడ్డారు. కాలేజీలలో సౌకర్యాలు లేకపోయినా అంతా బాగానే ఉందంటూ సర్టిఫికేట్లు ఇచ్చారు. ఇందుకోసం ఒక్కో కాలేజీ దగ్గర నుండి 2 నుండి 10 లక్షల వరకు వసూలు చేశారు. ఈ భాగోతం బట్టబయలై 13 మంది సిబిఐ 13 మందిని సిబిఐ అరెస్టు చేసింది. వీరిలో ఇద్దరు స్వయంగా సిబిఐకి చెందిన ఇన్స్పెక్టర్లు ఉన్నారు. మధ్యప్రదేశ్లో ప్రస్తుతం ఈ నర్సింగ్ స్కామ్ సంచలనం సృష్టిస్తుంది. రాష్ట్రంలోని పలు నర్సింగ్ కళాశాలల కనీస సదుపాయం లేకపోయినా నడుస్తున్నాయన్న దాఖలైన ఓ పిటిషన్పై 2022 డిసెంబర్లో హైకోర్టు సిబిఐని ఆదేశించింది. ఇప్పుడు ఈ దేశంలో మీరు నమ్మడానికి ఏది ఉండదు, గుర్తుపెట్టుకోరి. అంతా కూడా ఏంది అన్నా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, లేకపోతే ఈడీ కానీ IT కానీ లేకపోతే ఇంకేమైనా ఆ దర్యాప్తు సంస్థలు కానీ అన్నీ కూడా అవినీతి మరకలతో రాజ్యమేలుతున్నాయి. ఇక్కడ అవినీతి మరకలతో రాజ్యమేలుతాయి అని చెప్పడానికి ఒక స్పష్టమైన ఆధారాలు ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ప్రధానంగా కూడా రాష్ట్రంలో జరుగుతున్న ఈ చర్యను చూస్తే మీరు అందరూ కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు అంటే దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఈ దేశంలో ప్రధానంగా కూడా ఎటువైపు చూసినా ఒకటే ప్రధానమైన అంశం కనబడుతుంది. ఏంటిది అది అంటే అంతా అవినీతిమయం అనే ఒక ట్యాగ్ లైన్ మీకు కనబడుతుంది. ఇది దర్యాప్తు సంస్థలు ఒకటే కాదు, తెలంగాణలో కూడా ఇప్పటికీ చాలామందిని బెదిరిస్తున్న తీరు కానీ ఇతరత్ర కానీ వాటితో పాటు చాలా అంశాలు కూడా కనబడుతున్న అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో రేపు పొద్దుగాల భవిష్యత్తులో కూడా ఏకంగా సిబిఐ అధికారులకు సంబంధించే వాళ్ళ మీద వాళ్ళ ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏంటిది అంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికే ఏంది పోలీసులు రాజ్యం మాది కదా అని పోలీసులను ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో అక్రమ కేసులు పెట్టడం కానీ అనేక మందిని ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు చూసాం. సో రేపు పొద్దుగాల భవిష్యత్తులో కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి.